హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. ఈరోజు అయితే బండి వెహికల్ మనకి రన్నింగ్ వెహికలే, కండిషన్ పరంగా పర్వాలేదు, తర్వాత లుక్ పరంగా కూడా పర్వాలేదు, ఒరిజినల్ పెయింటే. అయితే బండి మోడల్ వచ్చి 23, కాస్ట్ వచ్చి 2,40,000 చెప్పడం జరుగుతుంది. ఇది ఓన్లీ చెప్పడం వరకునే, అంటే ఫిక్స్డ్ ఏం కాదు. బండి చూసుకొని ట్రైల్ వేసుకొని చెక్ చేసుకున్న తర్వాత మీరు మాట్లాడుకోవచ్చు, దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. అంటే చాలామంది ఫోన్ చేస్తున్నారు, అయితే అన్న ఎంత అవుతుందా అంత అవుతుందా అని అడుగుతున్నారు. అయితే అలా కాదు, ఏదన్నా సరే వెహికల్ చూసుకున్న తర్వాత మీరు ఏమన్నా వాంటింగ్ గట్టా ఉంటే చెప్పి అది ప్రైజ్ అనేది మీరు మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు చాలామంది ఫోన్ చేసి అన్న ఇంత రేట్ అయితే మేము రాగలుగుతాం చూడగలుగుతాం అనేసి అంటున్నారు. అన్న మేము చెప్పడం అయితే ఈజీగా చెప్తాము, మీరు వచ్చి చూసుకున్న తర్వాత మాట్లాడుకుంటే మాకు కంఫర్ట్గా ఉంటుందని నా ఉద్దేశం, అందుకని చెప్పడం జరుగుతుంది అనమాట ప్రతిదీ కూడా. ఆ తర్వాత మీకు క్యాష్ అండ్ ఫైనాన్స్ ఏ విధంగా కావాలితే ఆ విధంగా మీకు అందుబాటులో ఉంటుందన్న, దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే క్యాష్ అయితే వెంటనే రికార్డ్ చేసి ఇచ్చేస్తారు, అలాగే రికార్డు కూడా ఫోర్స్లో పెట్టే ఇస్తారు, అది గమనించగలరు. తర్వాత ఫైనాన్స్ సౌకర్యం కూడా ఇక్కడే అవకాశం అందుబాటులో ఉంటుంది. మీరు ఏ విధంగా కావాలితే ఆ విధంగా ఫైనాన్స్ అనేది చేయించుకోవచ్చు, దాంట్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఫైనాన్స్ కావాలనుకుంటే 2-3 వాయిదాలు కట్టుకొని బండి ఎట్టిపోవచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ఫైనాన్స్ క్లియర్ అయిన తర్వాత రికార్డ్ అనేది మీ పేరు మీద కంపల్సరీ రిజిస్టర్ అవుతుంది, అది దీంట్లో ఏ అనుమానం లేదు. అంటే చాలామంది అడుగుతున్నారు రికార్డ్ అనేది మా పేరు మీదకి అవుతుంది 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 అని. ఎందుకు కాదన్నా, ఎందుకు అవుతుంది, ఖచ్చితంగా అది మీ పేరు మీదకే బండి ట్రాన్స్లేషన్ ఈజీగా అయిపోద్ది, ఇది గమనించగలరు అనమాట. అంటే అన్లాక్ల వాళ్ళకి కూడా ఇప్పుడు క్యాష్ అయితే వెంటనే అయిపోద్దన్న, ఫైనాన్స్ అయితే అవ్వదా, ఇది గమనించగలరు. చాలామంది అడుగుతున్నారు ఫైనాన్స్ కావాలనేసి. అంటే ఇప్పుడు 50 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఎవరికైనా సరే ఫైనాన్స్ అనేది చేయడం జరుగుతుంది, లేదనుకుంటే అవదన్న, ఇది గమనించగలరు. Okay, see you tomorrow, bye friends.